నవ్వండిరా, బాగా నవ్వండి. మీరు చేసిన వెద పనికి మీకే నవ్వు వస్తుందా? నవ్వండి.
షటప్! మమ్మల్ని రా అంటారా?
అంటారా? చేతులెత్తి మొక్కాల్సిన అయ్యగారి ఫోటోని చెత్త కుప్పలోకి విసిరేసిన మీకు ఈ మాత్రం గౌరవిస్తున్నానంటే సంతోషించండి.
ఏడు సేవల నోరు మూసుకుని అవతలకు పో.
పోతారా? ఇవాళ నేను పోతాను, రేపు మీరు పోతారు. ఒరే, అయ్యగారు పెట్టిన అన్నం తిని పెరిగిన వాడిని గనక ఆయన రక్తం పంచుకుని పుట్టిన మీరు నాశనం అవుతుంటే హెచ్చరించవలసిన బాధ్యత నాకుందిరా. రేయ్, ఈ విశ్వామిత్ర మిమ్మల్ని సర్వనాశనం చేస్తాడు. అందరికన్నా ముందు గెంటాల్సింది వీణ్ణి.
ఏం కూసావురా?
ఒరేయ్ విశ్వామిత్ర, నేను తలుచుకుంటే ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే ఈ కాంపౌండ్ లో నువ్వు కుక్క చావు చస్తావురా. కానీ నేను పనిచేయను. ఎందుకో తెలుసా? ఈ ఫ్యాక్టరీ నాలుగు గోళ్లు నాకు తల్లి ఒడితో సమానంరా. అమ్మని అల్లరి పెట్టలేను. ఒరేయ్, మళ్ళీ ఎప్పుడు మా అయ్యగారి ఫోటో ఇక్కడ పూజింపబడుతుందో అప్పుడే మళ్ళీ ఇక్కడ అడుగు పెడతాను రా. అంతవరకు మీ మోహం చూడను, గుర్తుంచుకో.
పంపాల్సిన వాళ్ళంతా బయటికి పంపేసాం బాస్.
ఇప్పటి నుంచి రెండవ అధ్యాయం ప్రారంభం.
ధర్మసత్రమా?
సత్రాలు కట్టించిన విషయం కన్న కొడుకులకు కూడా తెలియని లేదనమాట. మహానుభావులు.
చెప్పారు కదా, ఇక వెళ్ళొచ్చు.
సత్రం ఖర్చుల నిమిత్తం ప్రతి నెల పదివేల రూపాయలు ఇచ్చేవారు. అది ఇప్పిస్తే
పదివేల
పదివేలు కాదు కదా, పది పైసలు కూడా ఇవ్వం. ఇక వెళ్ళండి.
మహానుభావులు. వస్తా వస్తా బాబు.
ఈ సత్రంతో మనం ఎన్ని విచిత్రాలైనా చేయొచ్చు. అందుకే లక్కున్న వాడికి ఎడారిలో కూడా లంకి బిందులు దొరుకుతాయంటాడు విశ్వామిత్ర.
పార్వతమ్మ, నీ బిడ్డల ఈ సత్రాన్ని ఖాళీ చేస్తున్నారమ్మా. ఈ ఘోరాన్ని ఆపండమ్మా, లేకపోతే ఈ నీడ కూడా మాకుండదు.
పది మందికి నీడ కల్పించడం కోసం మీ నాన్నగారి సత్రం కట్టించారు. మీరు దగ్గరుండి వాళ్ళనెలా నడివీధిలో తోస్తున్నారా?
కష్టపడి సంపాదించుకున్న ఆస్తి అడ్డమైన వాళ్ళు అనుభవిస్తుంటే కాపాడుకోవద్దు.
ఈ సత్రం ఒకటే కాదు, ఇంకా సత్యమూర్తి గారు కట్టించిన మొత్తం సత్రాలన్నీ మేము ఖాళీ చేయిస్తాం.
బాబు, మీ కక్షుంటే నా మీద తీర్చుకోండి. నాకు ఈ మాత్రం కూడా నీడుండడం మీకు ఇష్టం లేకపోతే నేనే వెళ్ళిపోతాను. అంతేకాని అనాథలకి అన్యాయం చేయొద్దు బాబు, అన్యాయం చేయొద్దు. మీ కాళ్ళు పట్టుకుంటాను.
అమ్మా, కాళ్ళు పట్టుకుంటే కరిగిపోయేది మనుషులు.
అంటే మీ మనుషులు కదా?
గాడిదలమా?
నో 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 నో, అవి కష్టపడి పనిచేస్తాయి, మీరు అడ్డగాడిదలు.
ఏంట్రా చూసావు?
వద్దు బాబు.
అమ్మా, ఈ వెధవలు సత్రాన్ని ఎలా ఖాళీ చేస్తారో నేను చూస్తాను.
సురేష్,
Police station.
ఈయన అరెస్ట్ చేయండి బాబు.
ఈ పిరికి వెధవలు చేయగలిగింది ఇంతేనమ్మా. నా చేతికి సంకెళ్ళు వేశారు కానీ న్యాయానికి వేయలేరు.
ఉన్న ఒక్కడిని జైల్లో తోసేశారు.
ఇప్పుడు ముచ్చటైన ముఖ్యమైన మూడో అధ్యాయం ప్రారంభం. ఇది ఆఖరి అధ్యాయం.
ఏమిటి?
నాకు నలభై లక్షలు, నాకు అరవై లక్షలు,
నాకు ఎనభై లక్షలు.
సారీ, ఇది ఫైనాన్స్ కంపెనీ కాదు, మీరు పొరపాటున వచ్చి ఉంటారు.
అరే అప్పు అడగటానికి కాదు సాబ్, సత్యమూర్తి సాబు చేసిన అప్పు తీర్చమని అడగటానికి వచ్చినాం.
వాట్? మా నాన్నగారు అప్పు చేయటమా? ఇంపాసిబుల్.
డాక్యుమెంట్స్ దేఖో సాబ్.
వీటికి మనకు సంబంధం ఏమిటి?
నో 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 నో, మా నాన్నగారు చేసిన అప్పులకి మాకు ఎలాంటి సంబంధం లేదు.
ఇక మీరు వెళ్ళొచ్చు.
మర్యాదగా మా అప్పు తీర్చకపోతే మిమ్మల్ని కోర్టుకి ఇచ్చి మా అప్పు ఎలా వసూలు చేసుకోవాలో మాకు బాగా తెలుసు.
విశ్వామిత్ర,
మీ ఫ్యాక్టరీ ఇల్లు వేలం వేయించి మాకు రావాల్సిన డబ్బు రాబట్టుకుంటాం.
విశ్వామిత్ర,
అరే మాది డబ్బు మాకు రాకపోతే నీది అంతు చూస్తాం.
విశ్వామిత్ర,
రెండు రోజుల్లో మీ డబ్బు మీకు ఇచ్చేస్తే మీరు కోర్టుకు వెళ్ళరు కదా?
ఎందుకు వెళ్తాం? వెళ్ళం.
అయితే వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. రెండు రోజుల్లో మీ డబ్బు మీ చేతిలో ఉంటుంది. వెళ్ళిపోండి.
సరే, మీరు చెప్పారు కనుక రెండు రోజులు ఆగుతాం, వస్తాం.
విశ్వామిత్ర, ఎల్లుండి కల్లా మనం అంత డబ్బు ఎలా తెస్తాం?
Don't worry, అప్పు తీర్చాల్సిన అవసరం లేని ఫిలసాఫికల్ టచ్ ఇస్తాడేమో లాయర్ని కనుక్కుందాం. అందుకే మంచి లాయర్ మన చేతుల్లో ఉంటే చట్టాన్ని మన చుట్టూ చేసుకోవచ్చు అంటాడు విశ్వామిత్ర.
కరెక్ట్ అంటాడు ఈ బ్రహ్మపుత్ర. చట్టంతో మీ సమస్యకు చిన్న చిట్కా ఏమిటంటే మీ ఆస్తి మొత్తం విశ్వామిత్ర గారి పేరు మీద ట్రాన్స్ఫర్ చేయటం. అందుకు మీరు అంగీకరిస్తే మీ నాన్నగారు చేసిన అప్పు నుంచి తప్పించుకోవచ్చు. Do you accept?
Vishwamitra గారి మీద మాకు నమ్మకం ఉంది.
అయితే ఈ కాగితాల మీద సంతకాలు చేయండి.
ఇదేమిటి ఎక్కడ నిలబడ్డారు?
మమ్మల్ని దౌర్జన్యంగా వెళ్ళగొట్టారు.
ఎవరు?
ఎవరో కాదు, మా అన్నయ్య అసిస్టెంట్ కళ్యాణ్.
What? Vishwamitra వెనకాల కుక్కలా తోకాడించుకుంటూ తిరిగి ఆ కళ్యాణ్కి ఇంత ధైర్యమా?
ఆ కుక్కని మీ మీది కుసిగిలిపింది నేనే.
విశ్వామిత్ర,
ఈ రోజు నుంచి ఈ ఇల్లు, ఫ్యాక్టరీ అన్నీ నావే. మీరు మీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళొచ్చు. ఎలా ఉంది నా ఫిలసాఫికల్ టచ్?
అన్యాయం,
మోసం.
ఇదిగో మీ స్వహస్తాలతో మీరు సంతకాలు పెట్టిన డాక్యుమెంట్స్.
మాకు సహాయం చేస్తానని చెప్పి ఇంత ద్రోహం చేస్తావా?
ద్రోహం చేయడానికి నేను సహాయం చేశాను మిస్టర్ రామ్.
మమ్మల్ని నమ్మించి ఇంత మోసం చేస్తావా? మా ఆస్తి నీ చేతిలో ఉంటే నీ చెల్లెలి జీవితం నా చేతిలో ఉంది.
మాకు నువ్వే అన్యాయం చేస్తే మేము ఎలా బ్రతకగలం అన్నయ్య?
అన్నయ్య? ఎవరు మీకన్నయ్య?
అదేమిటన్నయ్య అలా అంటావు? మనిద్దరం ఒకే తల్లి బిడ్డలం.
సెంటికి సెంటిమెంట్లకి పడిపోయేవాణ్ణి కాను నేను. ఒడిలో పడుకుంటే అమ్మ, గుడిలో నిలబెడితే ఆదిశక్తి, నడివీధిలో నిలబడితే అంగడి బొమ్మ, తాళి కడితే పెళ్ళాం, రాఖీ కడితే చెల్లెలు. కానీ ఆడదొక్కటే తేడా మనం చూసే దృష్టిలో. ఇప్పటికైనా అర్థమైందా నా ఫిలసాఫికల్ టచ్? అందుకే ఆడదాన్ని ఆమడ దూరంలో ఉంచిన వాడే అభివృద్ధిలోకి వస్తాడంటాడు విశ్వామిత్ర.
ఛీ, నువ్వు మనిషి కాదు. మమ్మల్ని ఇంత అన్యాయం చేసినందుకు సర్వనాశనం అయిపోతావు.
సడాప్! మా ఇంటి ముందు చేరేమిటి గోల? కళ్యాణ్, నేను కళ్ళు మూసి తెరిచోలాగా వెళదాన్ని ఇక్కడి నుంచి గడేశాయి.
Yes boss.
మర్యాదగా ఇక్కడి నుంచి వెళతారా, లేకపోతే వెళ్ళేటట్టు చేయమంటారా?
అక్కర్లేదు, మేమే వెళ్తాం.
<laughs> కళ్యాణ్, ఓడలాంటి ఈ మేడ ఇప్పుడు మన సొంతం. ఎలా ఉంది మన final philosophical touch?
Excellent sir. Sir, ఈ ఫైలు
ఆఖరి అధ్యాయం పూర్తయింది.
అయితే క్లోజ్ చేయమంటారా?
కాదు, కాల్చేయి. ఒక్కోసారి ఈ ఫైల్స్ మన లైఫ్ను దెబ్బతీస్తాయి. అందుకే అధికారం చేతిలోకి వచ్చాక ఆధారాలు కాల్చేయాలంటాడు విశ్వామిత్ర.
అన్నాయ్, వాచ్మెన్, డిక్కీలో పెట్లున్నాయి, లోపల పెట్టు. అన్నాయ్.
సార్, వీడెవడో?
ఓ my Sons, నా బిడ్డలారా, లండన్ నుంచి వజ్రాల వడియాలు, బంగారం బిస్కెట్లు, కట్టలు కట్టలుగా డబ్బు తెచ్చాను. రండ్రా. అరే రామా, హరి, అన్నాయ్, వదినాయ్.
సార్, వీడెవరు సార్? బంగారం బిస్కెట్లు పట్టుకుని గ్లూకోజ్ బిస్కెట్లను తేలిగ్గా మాట్లాడుతున్నా.
Hello sir,
Hello Bhushan London.
I am Vishwamitra Trisigu Swarga.
Vishwamitra. Vishwamitra అంటే అడవుల్లో కదా ఉండాలి, మరి మా అన్న ఇంట్లో ఉన్నావేంట్రా పుత్ర?
అన్నయ్య
ఆశ్చర్యపోతున్నావా? అయ్యో అయ్యో, నన్ను చూసిన తర్వాత కూడా ఆశ్చర్యపోతున్నావంటే నువ్వు నిజంగా అడవుల్లో ఉండాల్సిన వాడివే పుత్ర. మా అన్నయ్యకి నాకు ఒకే తల్లి, ఒకే తండ్రి, ఒకే బెడ్డు, ఒకే బ్లడ్, అందుకే ఒకే రక్తాన్ని పంచుకు పుట్టాం, ఒకే ఫేసు. అన్నాయ్ అన్నాయ్, అప్పుడే నీకు నూరేళ్లు నిండిపోయాయా అన్నాయ్? నిన్ను చూడాలని కళ్ళల్లో దీపాలు పెట్టుకుని వచ్చానే, ఎంత అన్యాయం చేశావన్నాయ్. అన్నాయ్, నువ్వు పోయావని ఒక్కళ్ళు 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 కూడా నాకు తెలియపరచలేదు, నేనేం పాపం చేశానన్నాయ్. అన్నాయ్, వదినకి బిడ్డలకి ఎంత అన్యాయం చేశావన్నాయ్. వదినాయ్, రామా, హరి,
వాళ్ళెవరూ లేరండి,
ఏమయ్యారు ఏమయ్యారు బాబు?
బయటికి వెళ్ళారేమో.
అయ్యో, నువ్వు బిడ్డల్ని సరిగ్గా చూడడం లేదని, నువ్వు డబ్బులు ఇవ్వడం లేదని బాధపడుతుంటే వాళ్ళ బాధ తీర్చడం కోసం పెట్టెలు పెట్టెలు పట్టుకొచ్చారే. ఆ పెట్టెల్లో ఏం పెట్టారో తెలుసా అన్నాయ్? బంగారం బిస్కెట్లు, వజ్రాల వడియాలు, కట్టలు కట్టలుగా డబ్బు. ఎవరిని చూడాలని వచ్చానో వాళ్లే లేకుండా పోయారే. ఎవరికి డబ్బు ఇవ్వాలని తెచ్చానో వాళ్లే కనపడకుండా పోయారే. ఎందుకు ఎందుకు ఎవరి కోసం? పడేస్తాను. తెచ్చిన డబ్బంతా ఏ ముష్టి సమాజానికో ఏ మున్సిపాలిటీకో అన్నగారి పేరు మీద దానం చేసేస్తారు.
సార్, ఇంత డబ్బు దానం చేసేస్తారా?
ఇంతేనా? కోట్లు కోట్లు కుక్కలు తంతే కుప్పల కుప్పలుగా రాలుతాయి కోట్లు. ఆ కోట్లని తీసుకొస్తాను, అన్నగారి పేరు మీద ధర్మసత్రాలు కట్టిస్తాను, నా ధనమంతా పేద ప్రజలకు అంకితం చేసేస్తాను.
సార్ వద్దు సార్, వాళ్ళని నేను తీసుకొస్తాను సార్.
తీసుకొస్తావా?
తప్పకుండా
తీసుకొస్తావా బాబు?
తప్పకుండా తీసుకొస్తాను.
ఇందాక వాడు ఎక్కడికి వెళ్ళారో తెలియదన్నావు.
ఇందాక మర్చిపోయారు, ఇప్పుడు గుర్తొచ్చింది. సినిమాకి వెళ్ళారు సార్.
పర్వాలేదు, నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను బాబు.
అలాగే సార్.
త్వరగా తీసుకురా బాబు.
ఇప్పటికే మమ్మల్ని వ్యర్థాలు చేస్తాం, మేము ఆ ఇంటికి రాం, నువ్వు వెళ్ళొచ్చు.
పాండవులు లక్క ఇంట్లో ఉంటే కృష్ణుడు ఏం చేశాడు? పాండవులను అక్కడి నుంచి బయటికి పంపించేశాడు. ఆస్తి కోసం మీరు మీ నాన్నని చంపారన్న విషయం లండన్లో ఉన్న మీ బాబాయ్ తెలుసుకుని ఇండియాకు వచ్చి మిమ్మల్ని పిట్టల్ని కాల్చినట్టు కాల్చి పారేయాలనుకున్నాడు. ఆ విషయం తెలుసుకుని మిమ్మల్ని ఇంట్లోంచి బయటికి పంపించేశాను. ఇప్పటికైనా అర్థమైందా నా ఫిలసాఫికల్ టచ్? మీ బాబాయ్ మీకోసం వజ్రాల వడియాలు, కట్టల కట్టల డబ్బు, బంగారం బిస్కెట్లు తీసుకొచ్చాడు.
బంగారం బిస్కెట్లా?
ఏ ఏ My son, బంగారం బిస్కెట్లే. అసలు బంగారు పిటుకలే తెద్దామనుకున్నాను, ఎవడైనా కొట్టుకుపోయి గోడలు కట్టుకుంటాడని అనుమానం వచ్చి తీసుకురాలేదు.
బంగారు పిటుకల?
లేకపోతే మట్టి ఇటుకలు అనుకున్నావా? ఓ విశ్వామిత్ర, నువ్వు వీళ్ళని తీసుకొచ్చి నాకు అప్పగించడంతో నీ పాత్ర ముగిసిపోయింది. You can go, thank you very much.
Sir బాబాయ్, ఈయన ఎవరనుకున్నావు? రేఖ అన్నయ్య.
ఓ
నాన్నగారు పోయాక ఈయనే మాకు పెద్ద దిక్కు.
ఓహో, అయితే నాకు చిన్న దిక్కుగా పడుంటాడు. మిత్ర కూర్చో.
Thank you sir.
బాబాయ్ బాబాయ్ బంగారు బిస్కెట్లు ఒకసారి చూడండి.
హే రామా, ఆ బంగారం బిస్కెట్లు బయటికి తీస్తే నువ్వు జైల్లో పోతావురా రామా.
ఏం దొంగ సొమ్మా బాబాయ్?
అంతకంటే ఎక్కువ బ్లాక్ సొమ్ము. ఈ బ్లాక్ సొమ్ము వైట్ సొమ్ము చేసుకునేటంత వరకు మనం ఖర్చు పెట్టడానికి వీలు లేదు.
ఇంత డబ్బు మీరు వైట్ మనీ ఎలా చేస్తారు సార్?
ఏముంది, వెరీ సింపుల్. వచ్చేది గణపతి నవరాత్రులు కదా, మన ఇంటి ముందు చిన్న పందిరి వేస్తాం, అందులో చిన్న వినాయకుడిని పెడతాం, ఆ పక్కే పెద్ద హుండీ పెడతాం.
ఉండియా?
అవును, అది అడుక్కునే డబ్బా, అందులో డబ్బులు పడుతూనే ఉంటాయి,
ఈ రోజుల్లో చందాలు ఎవరేస్తారు సార్?
మనమే వేసుకుంటాం.
అదేమిటి బాబాయ్?
అదంతే, మనం పెట్టిన హుండీలలో మన బ్లాక్ సొమ్ము మనమే వేసుకుంటాం. ఒకరెందుకు వెయ్యాలి? మొదటి రోజు రెండు లక్షలు, రెండో రోజు నాలుగు లక్షలు, మూడో రోజున పద్నాలుగు లక్షలు, నాలుగో రోజు నలభై లక్షలు, ఇలా గణపతి నవరాత్రులు పూర్తయ్యేసరికి మన దగ్గర ఉన్న బ్లాక్ సొమ్మంతా వైట్ అయిపోతుంది. పోలీసులు కాదు కదా, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా పట్టుకుందామన్నా పట్టుకోలేరు.
ఓ great philosophical touch.
ఈ టచ్ నాది కాదురా మిత్ర, తెలుగు గడ్డ నడి బొడ్డు మీద పుట్టి ఆవకాయ గోంగూర తింటున్న పదహారణాల ఆంతుడి బుర్రలోంచి వచ్చిన ఫిలసాఫికల్ టచ్. రామా, అవును, మీ అమ్మ ఎక్కడ కనిపించదే?
ఏం బాబాయ్? ఏం చెప్పమంటావు బాబాయ్, ఆవిడకి సురేష్ గారు ఒక్కడే కొడుకంట. వాడిని వెనకేసుకొచ్చి మమ్మల్ని బయటకు పంపంది.
మేడ పట్టి బయటికి గెంటించలేకపోయారా?
అదే చేశాం.
Very good. అవును, మీకే వచ్చిందా ఐడియా?
కాదు, నేనిచ్చాను.
సభాష్ మిత్ర. అవును, సురేష్ ఎక్కడ?
సురేష్ గారు రౌడీలతో వచ్చి మమ్మల్ని కొట్టబోయాడు బాబాయ్.
వెదవని తన జైల్లో తోయించలేకపోయారా?
అదే చేశాం.
Very good. ఈ ఐడియా ఎవరిది, నీకే వచ్చిందా?
కాదు, అది నేనే ఇచ్చాను.
శభాష్ పుత్ర.
విశ్వామిత్ర
<laughs> మిత్ర, వీళ్ళంతా ప్రయోజకులు అవడానికి వెనకనున్న బుర్ర ఎవరా అనుకున్నాను, నువ్వేనన్నమాట. నీ పేరేమిటన్నా?
విశ్వామిత్ర
ఆ this is Bhushan Landa Landa.
లండా లండా.